అక్కడి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ స్థలం ఒక పవిత్రతకు నిలయంగా నిలుస్తుంది. ఆసియా ఖండంలోనే పేరుగాంచిన ఈ ఆలయాన్ని మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ చూడాల్సిందే. చర్చి అనే పదం వినగానే క్రైస్తవులతో పాటుగా ఇతరులకు కూడా మనకు గుర్తొచ్చేది మెదక్ చర్చి. అయితే ఈ చర్చి నిర్మాణానికి ఒక లోతైన చరిత్ర ఉంది. వందలాది మంది పేదల ఆకలిని తీర్చడానికి ఈ చర్చి నిర్మాణం జరగగా, కరుణామయుడు, దయామయుడు ప్రభువైన యేసుక్రీస్తుకు ఈ చర్చి సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. ఆసియా ఖండంలోనే అరుదైన పెద్ద చర్చిగా ఈ చర్చికి ఒక విశిష్ట స్థానం ఉంది. ఇంగ్లాండ్కు చెందిన రెవరెండ్ చార్లెస్ వాకర్ పాస్నెట్ అనే క్రైస్తవ మత గురువు ఇంగ్లాండ్ నుండి పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఇండియాకు వచ్చాడు. అతడు మద్రాస్, హైదరాబాద్లో యేసుక్రీస్తు సువార్త వర్తమానాన్ని అందించే క్రమంలో పద్దెనిమిది వందల తొంభై ఏడులో అతను మెదక్ ప్రాంతంలోని చాపేర్ చర్చికి ఫాదర్గా వచ్చాడు. అయితే రెండంతస్తుల భవనంలో నివాసం ఉంటున్న పాస్నెట్ ఆయన సువార్త అందిస్తున్న చర్చి మాత్రం కింద ఉన్న విషయాన్ని గమనించి కలత చెందాడు. అందమైన చర్చి నిర్మాణానికి ఆయన ప్రార్థించినట్టు తెలిసింది. అదే క్రమంలో ఈ ప్రాంతంలో తీవ్ర కరువు కాటకాలు వచ్చి కనీసం తినేందుకు తిండి లేక ఎంతో మంది పేదలు అలమటిస్తున్న గడ్డు రోజులను ఆయన స్వయంగా చూశాడు. అయితే చర్చి నిర్మాణం జరిగితే ఇటు క్రైస్తవులకి సువార్త అందించే ఒక మందిరం ఏర్పాటుతో పాటుగా అనేక మందికి ఉపాధి లభిస్తుందని తలచాడు. పంతొమ్మిది వందల పదిలో ఇంగ్లాండ్కు వెళ్ళిన ఆయన తన స్నేహితుడైన ఇంజనీర్తో రెండు వందల చర్చి నిర్మాణ నమూనాలను తీసుకొచ్చాడు. అయితే అట్టి నిర్మాణ నమూనాలను పత్రాలతో తిరిగి వచ్చిన పాస్నెట్ అట్టి నిర్మాణాలను చూసి ఏది నిర్మించాలో అర్థం కాలేదు. దీంతో మర్నాడు ఆయన సమీపంలోని గుట్ట వద్దకు వెళ్ళి అట్టి రెండు వందల నమూనా పత్రాలను ఆ గుట్టపై పెట్టి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అతని ప్రార్థన పూర్తి అయ్యి పాస్నెట్ కళ్ళు తెరిచి చూడగానే నూట తొంభై తొమ్మిది నమూనా పత్రాలు ఎగిరిపోయి ఒకే ఒక నమూనా పత్రం మిగిలిపోయింది. అదే దేవుని ఎంపికగా భావించిన ఆయన పంతొమ్మిది వందల పద్నాలుగు నుండి చర్చి నిర్మాణ పనులను ప్రారంభించాడు. కరువు కాలంలో ఉన్న ప్రజలు చర్చి నిర్మాణ పనులకి రోజు వందల సంఖ్యలో రావడంతో పాస్నెట్ వారికి రోజు భోజనం అందించి వారి ఆకలి తీర్చినట్లు మత పెద్దలు చెబుతున్నారు. అదేవిధంగా మెదక్ ప్రాంతంలోని వేలాది మందికి చర్చి నిర్మాణానికి ఉపాధిగా మారింది. ఆ విధంగా పంతొమ్మిది వందల పద్నాలుగు నుండి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అంటే పదేళ్ల పాటు చర్చి నిర్మాణం జరిగినట్లు తెలుస్తా ఉంది. అయితే చార్మినార్ కంటే ఎత్తు ఎక్కువగా ఉండొద్దంటూ అప్పటి నిజాం రాజులు ఈ చర్చిపై ఆంక్ష సైతం విధించినట్టు తెలుస్తా ఉంది. దీంతో గోపురం ఎత్తు నూట డెబ్బై ఐదు అడుగులు, పొడవు రెండు వందల అడుగులు, వెడల్పు వంద అడుగులతో నిర్మించారు. ఐదు వేల మంది కూర్చునే విధంగా ఈ చర్చి నిర్మాణం జరగగా అందులో ఎలాంటి ఫ్యాన్లు లేకున్నప్పటికీ ఏసీ గదుల్లో ఉన్నట్లు చర్చి వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. చర్చి నిర్మాణం పూర్తిగా రాతి కట్టడంతో పాటుగా డంగు సున్నంతో నిర్మించినట్టు తెలుస్తా ఉంది. చర్చిలో ప్రార్థన పాటల సమయంలో కూడా ఎలాంటి రీసౌండ్ రాకుండా ఈ నిర్మాణం చేపట్టారు. ఇక ఆలయం లోపల మూడు దిక్కుల మూడు దశలుగా అద్దాల కిటికీలను అమర్చారు.
ఇవి ఎంతో అద్భుతంగా, ఆశ్చర్యంగా ప్రత్యక్షమిస్తాయి. చర్చిలో తూర్పు, పడమర, పశ్చిమలలో అమర్చిన ఈ కిటికీలపై క్రీస్తు జననము, సిలువ వేయడము, ఆరోహణ క్రమంలో ఈ కిటికీలు దర్శనమిస్తాయి. ఇంగ్లాండ్లో ఈ గాజులపై పెయింటింగ్ వేయించి తీసుకొచ్చి అమర్చారు. యేసుక్రీస్తు ఆరోహణ గురించి ఉన్న ఈ కిటికీని పంతొమ్మిది వందల ఇరవై ఏడులో, జననం గురించి ఉన్న కిటికీని పంతొమ్మిది వందల నలభై ఏడులో, యేసుక్రీస్తు మరణం గురించి ఉన్న ఈ కిటికీని పంతొమ్మిది వందల యాభైలో అమర్చినట్టు తెలిసింది. అయితే వీటిపై సూర్యకిరణాలు పడితేనే అట్టి గాజుపై వేసిన చిత్రాలు మెరిసిపోతాయి. ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు మాత్రమే ఇవి కనబడతాయి. ఇక ఆరు దాటిందంటే ఎంత పెద్ద లైట్లు వేసినా అవి మాత్రం కనబడవు. చర్చి నిర్మాణం పూర్తయిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ రోజున ఈ చర్చి ప్రతిష్ఠింపబడినట్టు తెలుస్తుంది.
కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతి వాడును కొండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరెను, ఇంటి మీద కొట్టెను. కానీ.
మెదక్ చర్చి నిర్మించి వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంలో డిసెంబర్ ఇరవై ఐదున జరిగిన వేడుకలకి వివిధ దేశాల నుండి పెద్ద ఎత్తున భక్తులు హాజరై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. సీఎం హోదాలో రేవంత్ రెడ్డి డిసెంబర్ ఇరవై ఐదున మెదక్ చర్చి చేరుకుని ఆలయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.